Dhavaleswaram cotton barrage దగ్గర గోదావరి ఉధృతి కొనసాగుతుంది. దీంతో బ్యారేజ్ దగ్గర మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు అధికారులు. ఇక ప్రస్తుత బ్యారేజ్ 175 గేట్లు ఎత్తి 10,55,000 క్యూసెక్కుల నీటిని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు అధికారులు. ఇక బ్యారేజ్లోని గోదావరి నీటి మట్టం 12 అడుగులు దాటింది. గోదావరి పరివాహక ప్రాంతంలో బలహీనంగా ఉన్న ఏటిగట్లను పరిశీలించారు అధికారులు. లంక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. ఇటుగా Dhavaleswaram కాటన్ బ్యారేజ్ దగ్గర గోదావరి ఉధృతి కొనసాగుతుంది. దీంతో బ్యారేజ్ దగ్గర మొదటి ప్రమాద హెచ్చరికనైతే జారీ చేసినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సతీష్ అందిస్తారు. సతీష్.
మాధవి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాపై గోదావరి ఉధృతి అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఈ రోజు 12 గంటల వరకు కనుక చూసుకుంటే కనుక Dhavaleswaram కాటన్ బ్యారేజ్ వద్ద ఇప్పటి వరకు కూడా 12.330 అడుగులకైతే మాత్రం నీటి మట్టం చేరుకుందని చెప్పొచ్చు. 175 గేట్లు అయితే సుమారుగా 10,63,000 క్యూసెక్ల నీటిని సముద్రంలో కూడా అధికారులు అయితే మాత్రం వదులుతున్నారు. అయితే ఒకటో ప్రమాద హెచ్చరిక అయితే మాత్రం కొనసాగుతుందని కూడా చెప్పొచ్చు. అయితే ఈ నీటి మట్టం 12.7 అడుగులకే చేరుకుంటే కనుక రెండో ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేసే అవకాశం అయితే మాత్రం ఉంది. అయితే గోదావరి ఉధృతి మాత్రం నెమ్మదిగా కొద్ది కొద్దిగా పెరుగుతున్న నేపథ్యంలో ఈ రోజు సాయంత్రానికి రెండో ప్రమాద హెచ్చరిక వరకు వచ్చే అవకాశం ఉందని చెప్పి అధికారులు అయితే అంచనాలు కూడా వేస్తున్నారని కూడా మనం చెప్పొచ్చు. అయితే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే కనుక గోదావరి వరద ప్రభావం అయితే మాత్రం కొద్ది కొద్దిగా పడే అవకాశం ఉన్నట్లు అది ఆ క్షేత్రస్థాయిలో అధికారులందరినీ కూడా అప్రమత్తం చేశారు. ప్రస్తుతానికి ఏజెన్సీ ప్రాంతంలో అయితే మాత్రం ఇటు గోదావరి శబరి నది సంగమం వద్ద అయితే మాత్రం నిలకడగానే గోదావరి ఉంది. అయితే భద్రాచలం వద్ద కూడా నిలకడగా ఉన్న నేపథ్యంలో ఈ ఇటు Dhavaleswaram కాటన్ బ్యారేజ్ వద్ద అయితే మాత్రం నెమ్మదిగా పెరుగుతున్న పరిస్థితి కూడా ఇక్కడ నెలకొందని కూడా మనం చెప్పొచ్చు. అయితే మొదటి ప్రమాద హెచ్చరికలు కొనసాగుతున్న నేపథ్యంలో లంక గ్రామాల ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసిన పరిస్థితి కూడా ఉంది. అయితే పి గన్నవరం నియోజకవర్గంలో ఇప్పటికే గంటి పెదపూడి వద్ద 4 గ్రామాలకైతే మాత్రం పూర్తిగా రాకపోకలైతే నిలిచిపోయినాయి. నాటు పడవలపైనే ప్రయాణం చేస్తున్నారు. అయితే ఇటు తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాని కలిపే చాకలపాలెం వద్ద అయితే మాత్రం చాకలపాలెం కాజ్వే పై నుంచి అయితే గోదావరి ప్రవాహం అయితే మాత్రం కొనసాగుతున్న నేపథ్యంలో నాటు పడవలపైనే ప్రయాణం కూడా చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు మాధవీలత. అయితే ఐనవిల్లి మండలంలో సంబంధించి అయితే సుమారుగా 4 గ్రామాలకే కాజ్వే పై నుంచి గోదావరి నీటి ప్రవాహం ఉండడంతో 4 గ్రామాలకు కూడా రాకపోకలు కూడా నిలిచిపోయిన పరిస్థితి కూడా కొనసాగుతుందని కూడా చెప్పొచ్చు. అయితే ఇటు చూసుకుంటే కనుక 4 జిల్లాలకు సంబంధించి కలెక్టర్లందరూ కూడా అప్రమత్తం చేశారు అధికారుల్ని. గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న ఏటిగట్టులన్నింటినీ కూడా అధికారులు పరిశీలించిన పరిస్థితి కూడా కొనసాగుతుంది. ఎక్కడైతే బలహీనంగా ఏటిగట్లు ఉన్నాయో ఆ ఏటిగట్లను కూడా గుర్తించి వాటి పరిస్థితిని కూడా సమీక్షించారని కూడా మనం చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతానికైతే మాత్రం గోదావరి ఉధృతి అయితే మాత్రం నిలకడగానే ఉన్నప్పటికీ కూడా కొద్ది కొద్దిగా పెరుగుతున్న నేపథ్యంలో అధికారులందరినీ కూడా అప్రమత్తం చేశారని కూడా మనం చెప్పొచ్చు Madhavi.
Right, thank you Satish.